హాయ్ హలో Priya kitchen స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేస్తున్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇది మా నాన్నమ్మ వాళ్ళు చేశారండి. అలాగే సేమ్ నేను అలాగే చేస్తున్నాను. కొబ్బరి గోంగూర పచ్చిరొయ్యలు అండి, సూపర్గా ఉంటుంది. ముందుగా గోంగూర కట్ట తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని స్టవ్ వెలిగించుకున్నామండి. ఇది కొద్దిగా వాటర్ వేసుకుందామండి. గోంగూర ఉడకాలి కదండి, అది మూత పెట్టేసుకుని ఉడకనిద్దాం గోంగూర. ఇదిగోండి ఉడికిపోయింది. స్టవ్ కట్టేసుకుని ఈ వాటర్ అంతా తీసేసుకుందాము. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకండి వాటర్ అంతా తీసేసాం కదా, ఇది ఇలా వేసుకుని పప్పు గుర్తుంటుంది కదా, ఇది బాగా ఇలా పేస్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి బాగా ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, అంటే సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసుకుని ఒక కొబ్బరికాయ మిక్సీ పట్టానండి. ఇలాగ పౌడర్లా చేసుకోవాలి, వాటర్ వేయకుండా మిక్సీ పట్టాను. ఇది ఇది గోంగూరలో వేసేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఇదిగోండి, ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద పాన్ పెట్టుకుని పొయ్యి మీద పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందామండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేటెక్కిందండి, కొంచెం పసుపు వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ వేటెక్కేసింది కదా. ఇప్పుడు ఎందుకంటే పచ్చిరొయ్యలు వేసేసుకుందాం. పచ్చిరొయ్యలు ఇది బాగా వేగాలి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుందామండి. అందులో పచ్చిరొయ్యల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ గోంగూరలో వేసాము మనం, ఇందులో కూడా కొద్దిగా వేసుకుందాం. అంటే రొయ్యలకి సాల్ట్ పట్టాలి కదా. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి ఇందులో. ఇది కూడా కొంచెం వేగాలి.
ఇది పాతకాలం నానమ్మ వండేవారండి. ఇది చాలా బాగుంటుంది. ఇది మా నాన్నమ్మ ఎలా వండి పెట్టిందో. ఇక నూనె బయటకు వచ్చేసింది కదండి. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకుందామండి. ఇదిగోండి, బాగా అయిపోయింది కదండి. నూనె ఆయిల్ ఎలా పైకి వచ్చేస్తుందో. ఇప్పుడు గోంగూర కొబ్బరి కలిపాం కదండి, పేస్ట్ వేసేసుకుందాం. ఈ పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలా కొంచెం మగ్గనిద్దామండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుందాం. ఒక బౌల్లో తీసుకుని గార్నిష్ చేసుకుందామండి. గోంగూర కొబ్బరి పచ్చిరొయ్యలు కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you.